హాయ్ అండి, welcome to my channel Haris world. నేను మీ హారిక. మనం బయట కొనే టమాటా కెచప్లో టమాటా పర్సంటేజ్ అనేది 23% ఉంటుందండి. మిగతావంతా కూడా sugar, thickness and other preservatives కోసంగా కెమికల్స్ యూస్ చేస్తుంటారు కదా. ఇంట్లో పిల్లలకి ఏ స్నాక్ చేసినా కూడా ketchup ఉండాల్సిందే కదా. మరి అలాంటిది బయట ప్రిజర్వేటివ్స్తో ఉండేదానికంటే ఇంట్లో కొంచెం హెల్తీగా, హైజీన్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా హెల్తీగా టమాటా కెచప్ని ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. tomato ketchup కోసం నేను ఇక్కడ 1 కిలో టొమాటోస్కి చూపిస్తున్నానండి. మీరు ఒక హాఫ్ కిలో టొమాటోలు కూడా చేసుకోవచ్చు. టొమాటోలు అనేవి బాగా ఎర్రగా పండినవి తీసుకోవాలి. హైబ్రిడ్ కంటే నాటు టొమాటోలు ఉంటే మరీ మంచివి. ఈ టమాటాలు ఎర్రగా ఉండేవి తీసుకోవడం వల్ల కెచప్కి మంచి కలర్ వస్తుంది. టమాటాలని శుభ్రంగా కడిగి పైనున్న తొడియాలన్నీ తీసేసుకోండి. తీసుకున్నాక మీడియం సైజ్ ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. ketchup అనేది నిలవ ఉంచుకుంటున్నాం కాబట్టి టమాటాలు అనేవి ఎక్కడ కూడా పుచ్చు లేకుండా చూసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న టమాటాలని ఒక ప్రెషర్ కుక్కర్లో వేసేసుకొని 4 వెల్లుల్లిని పొట్టు తీసి వేయాలి. పొట్టు తీయకుండా మాత్రం వేయకండి. పావు టీ స్పూన్ ఉప్పు, చిన్న ముక్క ఉల్లిపాయను వేసుకోండి. అలాగే 4 Kashmiri red chilli. Kashmiri red chilli లేకపోతే నార్మల్ రెడ్ చిల్లీని వాడుకోవచ్చు. అరించు దాల్చిన చెక్క, 2 లవంగాలు, 1/4 కప్ నీళ్లు. నీళ్లు ఎక్కువ వేయనవసరం లేదు, 1/4 కప్ అయితే సరిపోతుంది. మూత పెట్టేసి ఒక 4 to 5 whistles వచ్చేదాకా రానివ్వాలి. కలర్ కోసం బీట్రూట్ అని, క్యారెట్ కానీ ఇలాంటివి ఏమీ వేయనవసరం లేదండి. ఇలా డైరెక్ట్గా టొమాటోస్తో చేసినా కూడా మంచి కలర్ వస్తుంది. 4 to 5 whistles వచ్చాక ఆవిరిపోయాక ఈ విధంగా ఉడుకుతుందండి. టమాటాలన్నీ చాలా గుజ్జుగా ఉంటాయి. ఇప్పుడు దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారాక ఒక మిక్సర్ జార్లోకి మార్చేసుకోండి. మిక్సర్ జార్లో వేసేటప్పుడు మొదట ఈ టమాటా, ఎండుమిర్చి, ఈ మిక్చర్ అంతా వేయండి. నీళ్లు తప్పించి మిగతావన్నీ వేసుకోండి. మొదటే మనం నీళ్లతోటి వేసామంటే సరిగ్గా గ్రైండ్ అవ్వదు, అంటే పేస్ట్ అనేది లిక్విడ్ ఫామ్లో ఉండి గ్రైండ్ అవ్వదండి. అందువల్ల మొదట ముందర టమాటా ముక్కలను వేసి ఒకసారి ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాక లాస్ట్లో ఈ వాటర్ ఉన్నాయి కదా, tomato వాటర్ను కూడా యాడ్ చేసి ఒక 2-3 సార్లు గ్రైండ్ చేసాము అంటే చక్కగా పేస్ట్ లాగా వస్తుంది. ఇప్పుడు ఒక గిన్నెలోకి ఈ టమాటా ప్యూరీని అంతా వడకట్టుకోవాలి. ఇలా వడకట్టుకున్నామంటే ఏమైనా టమాటా గింజలు కానీ వేస్ట్ లాగా నలకలు ఉన్నా కూడాను పోతాయి. నాకు ఇలా అంతా వడకట్టగా కొంచెం వేస్ట్ అయితే వచ్చింది. టమాటా గింజలు ఉన్నాయి కదా, అవంతా వచ్చాయి. సో దీన్ని తీసేసి టమాటా ప్యూరీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక మందపాటి ప్యాన్ కానీ లోతుగా ఉన్న బాండలైనా తీసుకోండి. మందంగా ఉండేది తీసుకోవాలి, లేదంటే అడుగంటుతుంది. ప్యాన్లో మనం రెడీ చేసుకున్న టమాటా ప్యూరీని కూడా వేసి ఒకసారి కలుపుకోవాలి. వన్స్ ఒకసారి బాయిల్ అవ్వడం స్టార్ట్ అయినప్పుడు 3/4 కప్ చక్కెర, 1/4 కప్ వెనిగర్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ న్యాచురల్ వెనిగర్ని యూజ్ చేస్తున్నాను. అంటే ఫ్లేవర్లెస్ వెనిగర్స్ ఉంటాయండి. జనరల్గా మన సూపర్ మార్కెట్స్లో కానీ కిరాణా షాప్స్లో కానీ సింథటిక్ వెనిగర్స్ని అమ్ముతుంటారు. సింథటిక్ వెనిగర్స్ కాకుండా న్యాచురల్ వైట్ వెనిగర్ అని ఉంటుందండి, దాన్ని యూజ్ చేయండి. 1/4 కప్ కంటే ఎక్కువ వేశారు అంటే టమాటా కెచప్లో వెనిగర్ ఫ్లేవరే కనపడుతుంటుంది, అంటే ఆ స్మెల్లే వస్తుంటుంది. కాబట్టి 1/4 కప్ కంటే కొంచెం తక్కువ వేసుకున్నా పర్వాలేదు. అలాగే చక్కెర ప్లేస్లో చక్కెర కొంచెం హెల్దీ కాదు అని అనుకుంటే బెల్లం వాడచ్చండి. కానీ బెల్లం యూజ్ చేసాము అంటే మన బయట షాప్స్లో కొన్న టమాటా ketchup టేస్ట్ అయితే రాదు. వెనిగర్ ప్లేస్లో నిమ్మరసం యాడ్ చేయాలి అన్నా కూడాను నిమ్మరసం యాడ్ చేసామంటే ఎక్కువ రోజులు నిలవ ఉండదు. సో బెస్ట్ పార్ట్ ఏంటంటే వెనిగర్ అనేది న్యాచురల్ ప్రిజర్వేటివ్ కింద తీసుకుంటారు కాబట్టి వెనిగర్ని యూజ్ చేశారంటే షెల్ఫ్ లైఫ్ అనేది ఎక్కువ ఉంటుంది. ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ 20 to 25 minutes మనం ఉడికించుకున్నామంటే కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. అంటే రన్నింగ్ లేదు అని అంటే పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అండి. ఇంకా డౌట్గా ఉంటే గెరిటె చూసారు అంటే స్టిక్ అయ్యి ఉందంటే కరెక్ట్గా ketchup అనేది కన్సిస్టెన్సీ కరెక్ట్గా ఉన్నట్టు. అంతేనండి. స్టవ్ ఆఫ్ చేసి చల్లారనిచ్చి ఒక ఎయిర్ టైట్ గ్లాస్ జార్లోకి మార్చేసుకొని రిఫ్రిజిరేటర్లో ఒక 10 డేస్ స్టోర్ చేసుకోవచ్చు. ఈవినింగ్ అనేసరికి ఏదో ఒక స్నాక్ అయితే చేస్తాం కదా, పిల్లలతో పాటు పెద్దవాళ్ళు కూడా టమాటా ketchup లేనిది స్నాక్ అయితే తినరు. అలాంటప్పుడు కొంచెం హెల్తీగా ఇలా టమాటా కెచప్ని తప్పకుండా ఇంట్లోనే ట్రై చేయొచ్చు. ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరి ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీకు తెలిసిన వాళ్ళకి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి, అలాగే మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయడం మర్చిపోరు కదా. మరొక మంచి హెల్తీ రెసిపీతోటి మీ ముందుకు వచ్చేస్తాను. Happy cooking, bye.